ఏఐసిసి ఆదేశాల మేరకు పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గోశాలదేవి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు ఎన్ శాంతయ్య ఆధ్వర్యంలో కోడూరు గాంధీ సర్కిల్ నందు సోనియా గాంధీ, రాహుల్ గాంధీలపై ఈడీ కేసులు ఖండిస్తున్న నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమం చేపట్టారు. సందర్భంగా నియోజకవర్గం ఇన్ఛార్జ్ గోశాలదేవి, రాష్ట్ర సీనియర్ నాయకులు ఎన్ శాంతయ్యలు మాట్లాడుతూ పార్లమెంట్లో ప్రతిపక్ష నేత నాయకుడు రాహుల్ గాంధీ, సోనియా గాంధీల పైన ఈడీ అక్రమ కేసులు నమోదు చేయడాన్ని నిరసిస్తూ ఈడీ డౌన్ డౌన్, దేశంలో కాంగ్రెస్ ఎదుగుదలను జీర్ణించుకోలేకపోతున్నారని, అందుకే దర్యాప్తు సంస్థలను వాడుకుంటున్నారని పేర్కొన్నారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వంటి అగ్ర నాయకులను అణగదొక్కాలని చూస్తున్నారని, ప్రశ్నించే గొంతుకలను నొక్కాలని కుట్రలు చేస్తున్నారని విమర్శించారు. ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తూ ప్రతి కార్యాచరణకు పాల్పడితే తీవ్ర పరిణామాలు తప్పవని హెచ్చరించారు. బీజేపీ వేధింపులను, దుశ్చర్యలను చూస్తూ ఊరుకోమని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ప్రతిఘటిస్తామని పేర్కొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న వారు జిల్లా అధికార ప్రతినిధి డాక్టర్ సయ్యద్ అహ్మద్, పుల్లంపేట మండల అధ్యక్షుడు సింగమల రమేష్, రైల్వే కోడూరు యూత్ కాంగ్రెస్ నాయకులు నన్నెం శివకృష్ణ, జిల్లా నాయకుడు ఉప్పుటూరు బ్రహ్మయ్య, పుల్లంపేట మహిళా నాయకురాలు సలోమి, కోడూరు మండల నాయకులు మబ్దుల్, విద్యార్థి నాయకులు బొమ్మి రాజేష్ పాల్గొన్నారు.
అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం గాంధీ సర్కిల్ నందు మేము నల్ల బాక్సీలు కట్టుకొని నిరసన కార్యక్రమం రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జి గోశాల దేవి గారి ఆధ్వర్యంలో ఈరోజు నరేంద్ర మోడీకి విరుద్ధంగా మేము నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగినది. ఎందుకంటే మా అగ్ర నాయకురాలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి పైన ఈడీ యాక్ట్ కింద కేసు ఎఫ్ఐఆర్ చేయడం చాలా దారుణమైన విషయం. నరేంద్ర మోడీ గారు ఖబర్దార్, దొంగలంతా నీ మంత్రివర్గంలో దొంగలు పెట్టుకొని కనీసం ఉండడానికి సొంత ఇల్లు లేని వ్యక్తుల పైన నువ్వు ఈడీ యాక్ట్ కేసు నమోదు చేయడం చాలా దుర్మార్గం. ఖబర్దార్, చూసుకో, నీకు ఖచ్చితంగా వాళ్ళకే కాదు ఈ ఇండియా నుండే ప్రతి ఒక్కరికి మీద కూడా మీరు ఈడీ యాక్ట్ పెట్టుకోమని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఖబర్దార్ మోడీ, ఎందుకంటే వేల లక్షల కోట్లు తీసుకొని ఇతర దేశాలకు పోయిన వాళ్ళకు మీరు సాయం చేశారు. కనీసం పార్లమెంటులో ఒక అవినీతి పైన మాట్లాడిన రాహుల్ గాంధీ గారి పైన, సోనియా గాంధీ గారి పైన మీరు ప్రశ్న వాళ్ళ ప్రతిపక్ష గొంతునే అణిచివేస్తున్నారు. కాబట్టి ప్రజలు తిరగబడితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పి ఇంటికి పంపించే రోజులు దగ్గరలో ఉన్నాయని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తెలుపుతున్నాం. ఎందుకంటే నిన్న పార్లమెంటులో వక్ఫ్ బోర్డు విషయంలో మైనార్టీలు కూడా ఏమి లేకుండా మైనార్టీలు కూడా ఆ వక్ఫ్ బోర్డు విషయం పైన దారుణంగా మీరు పార్లమెంటులో తీర్పేయడం జరిగినది. అలాగనే రాష్ట్రంలో చర్చిల పైన, క్రిస్టియన్ల పైన కూడా మీరు అనేకమైన హత్య రాజకీయాలు చేస్తున్నారు. కాబట్టి ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ వర్గ ఆర్ఎస్ఎస్ ఒక వర్గాన్ని మీరు దేశవ్యాప్తంగా ఒక యూనిట్గా తయారు చేసి ముస్లింల పైన, క్రిస్టియన్ పైన, మైనార్టీల పైన మీరు దాడులు చేయడం దుర్మార్గమైన చర్య. ఎందుకంటే ఇండియా అంటే అన్ని కులాలు, అన్ని కుల మతాలు ఉంటేనే ఇండియా భారతదేశం అంటారు. మీరు ఖచ్చితంగా మోడీ గారు దీనికన్నా ఈ అభ్యాసులు వెనక్కి తీసుకోకపోతే దేశవ్యాప్తంగా ఆందోళనలు కాంగ్రెస్ పార్టీ తరఫున మేము రోడ్లెక్కి నిరసన కార్యక్రమం చేపడతామని మేము కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం.
Modi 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 Modi.